అన్నా అన్నా ఇట్రా అన్నా అన్నా పెద్ద అన్న ఇటు తిరుగు,
తిరుగు
వెనక్కి రా, వెనక్కి రా, కొంచెం వెనక్కి రా.
ఎవరా పిలిచారు నాన్న?
హరి వెనక్కి రా. రోడ్ల నుంచి ఏవో తీసుకుందా రెండు షాట్లు
రా వెనక్కి రానా?
సునీల్ కొద్దిగా వెనక్కి రా సునీల్.
పారనా ఫోన్ రాదు, ఫోన్ ఇటు. బాగా రావట్లేదన్నా. తిరిగి మళ్ళీనా? కరెక్ట్ తిరిగినా భుజం వస్తుంది. సాక్షి ఏమన్నా ప్రసాదన్న అడ్డం లేవరా?
అయిపోయిందన్నా? ఒక రెండు షాట్లు నేను తీసుకొస్తాను.
అయినా కాబట్టి మీరు ఇప్పటికే లేట్ చేశారు, ఇప్పటికే లేట్ చేస్తే రైతులు ఇబ్బంది పడతారు, కోతలు ఎక్కువ అయిపోయినాయి కాబట్టి దాని మీద ఒక నిర్ణయం
స్లోగన్స్ ఇవ్వకు, కామ్గా పోదాము, రిప్రజెంటేషన్ ఇచ్చి ప్రెస్ గిప్రజెంటేషన్ మైక్ కూడా తీసేశాడు కదా, ఎవరు కూడా స్లోగన్స్ కూడా ఇవ్వరు. వద్దని చెప్తాను వాళ్ళకి మాట. దా ప్రసాద్ వచ్చాడన్నా, దా జయరామన్న,
అదేంది అది బ్యాంక్ అది
దా రవి.
ఓకేనా రఫనా? ఓకేనా?
ఇంకా రానా, వెనక్కి రానా, అన్న వెనక్కి రానా, కొంచెం వెనక్కి రండి అన్న, కొంచెం వెనక్కి రండి.
మొబైల్ ఫ్రేమ్లో చూడు ఒకసారి.
అన్న రా అన్న, కొంచెం వెనక్కి రా అన్న.
ఫోన్ నుంచి నా మొబైల్ కొద్దిగా వెనక్కి వచ్చింది.
రాష్ట్రం బాగుపడుతుంది కాబట్టి రైతులకు అండగా ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మనం ఒకసారి ఆదరించండి. అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి ఏ విధంగా చేస్తున్నాం ఒకసారి చూడండి. ఏదేమైనా ఈరోజు మేము ఇక్కడ ఉండే కోట ఇక్కడ వచ్చి మేము చెప్పేది ఏంటంటే కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి ఏ వాగ్దానాలు కూడా చేయడం లేదు. దాంట్లో ముఖ్యంగా రైతులు పూర్తిగా విస్మరించింది. మరి ఇప్పుడున్నటువంటి అధికారులైనా కానీ రైతుల పట్ల చిత్తశుద్ధితో వ్యవహరించి మరి పుట్టిన ఇక్కడ పండించిన ధాన్యానికి గిట్టుబాటు ధర ఇస్తూ మరి ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి ఇరవై రోజులు కూడా మీరు ప్రత్యేక అధికారులు నిర్మించి ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలని ఈ యొక్క మా యొక్క పిలుపు మేరకు ఇక్కడ వచ్చినటువంటి రైతులకు, కార్యకర్తలకు, సీనియర్ పార్టీ నాయకులకు, పాత్రికేయ సోదరులకు ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నారు. రైతన్నలకు అండ వైఎస్ఆర్సీపీ జెండా అనే కార్యక్రమంలో భాగంగా గౌరవ మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యులు, కోవూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి సూచనల మేరకు కోవూరు నియోజకవర్గంలో ఉన్న ఉన్నటువంటి డెల్టా రైతులందరూ కూడా మద్దతు ధర కోరుకుంటూ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళ తరపున మనం ఒక ధర్నా నిర్వహించి తద్వారా పాలకులు కళ్ళు తెరిచి జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఏదైతే రైతులు ఇబ్బంది పడుతున్నారో ఆ రైతులందరూ కూడా మద్దతు ధర కల్పించే భాగంగా ఈరోజు ఈ ధర్నాలో కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఏదేమైందో కానీ మరి పోలీస్ సోదరులు కొన్ని అభ్యర్థనలు చేసినారు. మరి ఇక్కడ అసెంబ్లీ జరుగుతూ ఉంది, కొన్ని ఇబ్బందుల కారణంగా ఈ మైక్ పర్మిషన్లు మీరు ఈ యొక్క ఏదైనా కానీ నినాదాలు చేయకుండా దయచేసి మీరు నెమ్మదిగా వచ్చి మీరు కావాలంటే వినతి పత్రం ఇచ్చుకోండి తహసీల్దార్ గారి కన్నా విధంగా వాళ్ళ మాటలకి మేము ఏకీభవించి ఏదైతే పోలీసు వారు చెప్పారో అదేవిధంగా కూడా మేము అక్కడి నుంచి నిరసనగా వచ్చి ఇక్కడ వినతి పత్రం సమర్పించడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మోసాలు చేసి ప్రభుత్వం ఏర్పాటు చేశారు. మరి మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి ఎన్నో చెప్పినారు. నేను ఎవరి గురించి మాట్లాడటంలే. మరి ఈ జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు.
అనుభవాన్ని కలిగిన ఇద్దరు మంత్రులు ఉన్నారు, రెండోసారి మూడోసారి మంత్రులుగా చేసినటువంటి వ్యక్తులు. ఒకసారి ఆలోచించండి, ఈ జిల్లాలో డెల్టా ప్రాంతమైనటువంటి కోవూరు నియోజకవర్గం మొత్తం పూర్తిగా ఐదు మండలాల డెల్టా ప్రాంతం. మరి పంట చేతులకు వచ్చే పరిస్థితుల్లో ఈరోజు మీరు జిల్లా అధికారులకి ఉత్తర్వులు ఇచ్చి, సూచన సలహాలు ఇచ్చి, రివ్యూలు పెట్టి, మిల్లర్స్ను కూర్చోబెట్టి, రెవెన్యూ అయితేనేమి వ్యవసాయ రంగ సంబంధమైనటువంటి సివిల్ సబ్స్ అందరినీ కూర్చోబెట్టి మరి ఏ విధంగా ప్రొక్యూర్మెంట్ చేస్తే మరి రైతులకి మనం గిట్టుబాటు ధర ఇస్తాం, ఏ విధంగా ఈ జిల్లాలో ఉండే రైతులను ఆదుకుంటామని ఒక మంచి నిర్ణయానికి మీరు శ్రీకారం చుట్టాలని మా యొక్క ధర్నా ద్వారా మీకు తెలుస్తుందని మీ యొక్క ధర్నా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఒకసారి ఆలోచించండి. మరి గత ప్రభుత్వం గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రభుత్వం అని చెప్పి చెప్పుకున్నారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి వ్యత్యాసం ఓన్లీ రైతుల గురించి రెండు మాటలు మాట ముగిస్తూ ఉండ. మరి రైతులకి గతంలో ఏం చెప్పినారంటే పెట్టుబడి ఇవ్వకుండా ఏ రైతుకైనా సరే మా ప్రభుత్వం వస్తే ఇరవై వేల రూపాయలు డబ్బులు ఇచ్చి మీకు ఆదుకుంటామని చెప్పినారు. మరి ఈ రోజుకి పది నెలలు పూర్తయింది. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మరి అధికారం వచ్చిన మూడు నెలలకే నెల్లూరులో వేదిక చేసి ఈ యొక్క ప్రతి ఒక్క రైతు అకౌంట్లో పదమూడు వేల ఐదు ఐదు వందలు వేసినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. నాలుగు సంవత్సరాలు మాత్రమే పన్నెండు వేల ఐదు వందలు వేస్తాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇంకో అడుగు ముందుకేసి ఐదు సంవత్సరాలు పదమూడు వేల ఐదు వందలు వేసి అరవై ఏడు వేల ఐదు వందలు ప్రతి ఒక్క రైతు ఖాతాలకు వేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి కదా. ఒకసారి ఆలోచించండి, రైతుల పట్ల ఏ ప్రభుత్వం ఉంటుందో, రైతులకు అండగా ఏముంటున్నారు, రైతులకు అండగా ఏ కుటుంబం ఉంటుంది ఒకసారి ఆలోచించాలా. ఇక్కడ ఉన్నటువంటి రైతులు అయితేనేమి, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి మేము పిలిచాం, ఏ యొక్క పార్టీకి సంబంధం లేకుండా రైతులందరూ రండి, ఏ పార్టీ అయినా పర్వాలా, పండించినటువంటి ధాన్యానికి మద్దతు ధర ఇవ్వటమే దానికి మా బాధ్యతగా మా తీసుకున్నటువంటి బాధ్యత శాసనసభ్యుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ తీసుకున్న నిర్ణయానికి ఇక్కడ ఉన్నటువంటి మేము అందరం కూడా కలిసి వచ్చి పనిచేయడం జరుగుతూ ఉంది. ఒకసారి మరొకసారి ముందుకెళ్తే మరి గతంలో వచ్చేసి బీమా ఏదైతే ఉంటే ప్రభుత్వమే చెల్లించి ఏదైనా రైతులకు ఇబ్బంది కలిగితే నా వంతు, నా ప్రజలు, నా రైతులు అని చెప్పేసి గత ప్రభుత్వం ముందుకు వచ్చి బీమా కానీ వచ్చేసి ఏమైనా ఇబ్బంది జరిగితే బీమా కూడా ప్రభుత్వం భరిస్తూ ఉంటే బీమాను కూడా రద్దు చేశారు. గతంలో ఏదైనా కానీ ధర ఏమన్నా ఇబ్బందికరంగా ఉంటే ధర స్థిరీకరణ నిధి కోసం మరి అసెంబ్లీలో మూడు కోట్లు కేటాయిస్తే ఈ ఈసారి వచ్చేసి మూడు వేల కోట్లు కేటాయిస్తే ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మూడు వందల కోట్లు మాత్రమే కేటాయించింది, అంటే ఒక టెన్ పర్సెంట్ మాత్రమే కేటాయించింది. ఒకసారి ఆలోచించండి, రైతుల పట్ల ఉన్నట్టు సిద్ధశుద్ధి. మరి ఇప్పటి వరకు కూడా రైతులకి ఏ ఒక్క పైసా కూడా ఇచ్చినట్టు దాఖలాలు లేవు, ఇన్పుట్ సబ్సిడీ లేదు. గతంలో మేము ఇచ్చినటువంటి సబ్సిడీ ఎరువులు అయితేనేమి, సబ్సిడీ విత్తనాలు అయితేనేమి, సకాలంలో ఎరువులు అందుబాటులో తీసుకురావడం అయితే, ఆర్బీఐ ఆర్బీకి అందుబాటులో తీసుకురావడం.